Hi all, welcome back to our YouTube channel P and J fab Collection. ఈ వీడియో వచ్చేసి మంచి సెమీ పట్టు శారీలోనే క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. మీరు ఫీల్ అవ్వచ్చు, ఫ్యాబ్రిక్ని కూడా వీడియోలోనే క్లియర్గా కనిపించేస్తుంది. ప్రైస్ అండ్ ఎవ్రీథింగ్ నేను డీటెయిలింగ్ ప్రొవైడ్ చేస్తాను. పెళ్లి పట్టు శారీస్కి ఏమాత్రం తీసిపోనట్టుగా ఉంటాయి. మీరు మెయిన్ అట్రాక్షన్గా పెళ్ళిళ్ళకి ఆర్ వైట్ కావాలి అనుకునేటట్టుగా ఉంటే ఆ అకేషన్కి మీరు ఈ శారీస్ని మీరు అనుకునే బడ్జెట్లో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వైట్ బేస్ పైన కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో ఉంటాయి. కనిపించేస్తూనే ఉన్నాయి కదా. సో నచ్చింది టిక్ చేసి సెండ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్లోకి వెళ్తే only two thousand five hundred rupees మాత్రమే. ఇంట్లో ఉండే ఏవైనా స్పెషల్ అకేషన్స్కి వైట్ యూజ్ చేయాలి అనుకున్నప్పుడు అండ్ ఆల్సో పూజలకి కూడా బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. యూనిఫామ్ పర్పస్ లాగా కాంట్రాస్ట్ బార్డర్స్తో వైట్ బేస్ అనుకున్నప్పుడు కూడా బెస్ట్. అండ్ ఈ పర్టికులర్ శారీ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ కలర్ బార్డర్తో ప్రొవైడ్ చేశారు. వోర్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. బాడీ మొత్తం కూడా మంచి మీనాకారి ఉంటుంది. బర్డ్స్ డిజైన్ ఈజీగా కనిపించేస్తూనే ఉంది కదా. సో అలాగా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్తో పాటు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్గా ఉంది. మీరు నచ్చింది పిక్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా టిక్ చేసి సెండ్ చేయండి. అండ్ శారీస్ కానీ మన యూట్యూబ్ ఛానల్ నుంచి ఏది రిసీవ్ చేసుకున్నా సరే నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏ ఫీడ్బ్యాక్ అయినా సరే మీరు ప్రొవైడ్ చేయడం మర్చిపోకండి. నేను అది పాజిటివ్ వేలోనే తీసుకొస్తాను. నెగిటివ్ ఏదైనా వచ్చినా కూడా నెక్స్ట్ టైం అలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఓకే, ఈ పర్టికులర్ శారీ ఫ్యాబ్రిక్లో మల్టిపుల్ డిజైన్స్తో పాటు మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ sari price only two triple nine, three thousand rupees. Next combination వచ్చేసి మంచి ఎల్లోయిష్ గోల్డెన్ కలర్. ఈ శారీ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్లోనే డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ మీకు వీడియోలో ఏదైతే బ్రైట్నెస్ కనిపిస్తుందో అంత బ్రైట్గా ఉండవు, ఎల్లోయిష్గా కనిపిస్తున్నాయి బాగా. బట్ గోల్డెన్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. సో నచ్చింది పిక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు క్వాంటిటీ కావాలనుకున్నా కూడా సింగిల్ కలర్ యూనిఫామ్ పర్పస్ లాగా, లేకపోతే ఒకే ఇంట్లో అకేషన్కి సేమ్ కలర్ ప్రిఫర్ చేయాలి అనే వాళ్ళు కూడా ఈ సింగిల్ కలర్ని సింగిల్ డిజైన్ని ప్రొవైడ్ చేసుకోవచ్చు. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, బట్ కలర్ కాంబినేషన్ అయితే సేమ్ ఎల్లోయిష్ గోల్డెన్ కలర్. అంత బ్రైట్నెస్ ఏదైతే కనిపిస్తుందో అలా మాత్రం ఉండదు. ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇవేనండి కలెక్షన్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks.